నమస్తే వెల్కమ్ టు డిటీవీ న్యూస్ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జనరల్ హాస్పిటల్లో బతికి ఉన్న వ్యక్తిని మోచరీలో పెట్టారంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని హాస్పిటల్ అవాస్తారు రోడ్డు పడి ఉన్న బెగ్గర్ ను మానవత్వంతో మోచరీ సెక్యూరిటీ సిబ్బంది హాస్పిటల్లో చేర్పించారు భారీ వర్షంలో రోడ్డు పైన నడవలేని స్థితిలో ఉన్న వ్యక్తిని మోచరీ సిబ్బంది దగ్గరలో ఉన్న బెంచ్ పైకి చేర్చి అక్కడి నుంచి వార్డుకు షిఫ్ట్ చేశారు దాన్ని వక్రీకరించి కొంతమంది ప్రభుత్వ హాస్పిటల్ పై బురద చల్లె కుట్ర చేస్తున్నారు రాజకీయ కుట్రల్లో ప్రభుత్వ బలి చేయొద్దని హాస్పిటల్ సూపరింటెండెంట్ విజ్ఞప్తి చేశారా నిన్ నిన్నటి రోజు మహిబాద్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సాయంత్రం భారీ వర్షంలో హాస్పిటల్ ముందు గోడ కూడా ఒక వ్యక్తి నలభై ఐదు సంవత్సరాల మగవాడు రాజు అని అతను పడిపోవడం పడిపోయి ఉండడం చూసి గమనించి మా యొక్క సెక్యూరిటీ గార్డ్ అయిన వెంకటయ్య అతన్ని బెంచ్ మీద పడుకోబెట్టడం పెట్టడం జరిగింది వెంటనే అతను సూపర్వైజర్ రాజన్నకు తెలియజేయడం జరిగింది వారు ఆ పేషెంట్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెంటనే ట్రీట్మెంట్ డాక్టర్ గారి చేత ఆ ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది డాక్టర్ సిఎస్ఆర్ఎంఓ గారి ఆధ్వర్యం లోపల ట్రీట్మెంట్లో పేషెంట్ గా ఉన్నాడు అతను ఇప్పుడు కోలుకొని పూర్తిగా మాట్లాడుతూ ఉన్నాడు ఇతను జయ్యారం గ్రామం గూడూరు మండలం మహబాద్ జిల్లా వాస్తవ్యుడిగా తాను వృత్తి డ్రైవర్గా చేసేవాడినని కుటుంబ సభ్యులు ఎవరు లేరని తెలియజేస్తున్నాడు ప్రస్తుతానికి పేషెంట్ స్టేబుల్ గా ఉన్నాడు